Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ప్రపంచ జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు Dr.ఆర్. వెంకటరమణ, DMHO గారు మరియు జిల్లా మలేరియా అధికారి వి. కామేశ్వరరావు ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ DM&HO కార్యాలయం నుండి ప్రారంభమై సాయిబాబా నగర్ ఆర్చ్ వరకు సాగింది. మూడు పద్ధతులను పాటించండి, డెంగ్యూను ఓడించండి, పరిశీలించండి, శుభ్రం చేయండి, మూతలు పెట్టండి అను నినాదంతో ముందుకు సాగింది.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలందరికీ ఈరోజు మే 16న జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత సంవత్సరము అంతకుముందు సంవత్సరాలు చూస్తే మన జిల్లాలో కొంత జిల్లా ఏర్పడిన తర్వాత డెంగ్యూ ఫీవర్స్ అనేవి కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో నంద్యాల, బేతంచెర్ల, డోన్ ఏరియాస్లో ఎక్కువగా ఈ డెంగ్యూ ఫీవర్స్ రావడం, తద్వారా ప్రజలు ఇబ్బంది పడి జరుగుతూ ఉంది. అయితే మరణాలు అయితే లేవు మనకు, ఎందుకంటే అర్లీగా గుర్తించి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల చాలా వరకు మనం మరణాలు నివారించగలిగాము. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ డెంగీ సంబంధించిన ఫీవర్స్ మన జిల్లా కూడా కొద్ది రిస్క్ జోన్లోనే ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా తీసుకుంటే దాదాపుగా 43 కేసులు ఇప్పటిదాకా నమోదైనాయి. సో స్టేట్ వైడ్ తీసుకుంటే మన జిల్లా 6 జిల్లా 7 జిల్లాగా ఉంది. కేసు ఎక్కువ వస్తున్నాయి. రిస్క్ జోన్లో, డేంజర్ జోన్లో ఉన్న జిల్లా కూడా నంద్యాల జిల్లా ఉంది. కాబట్టి ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఉన్న ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ కూడా ఈ డ్రైడే ఫ్రైడే పాటించినట్లయితే ప్రజలందరూ కూడా వారికి అవగాహన కల్పించి, ముఖ్యంగా ఇది దోమ మంచినీళ్ళు పెరుగుతుంది, ఉదయం పూట కుడుతుంది, పగలు కుడుతుంది. కాబట్టి దోమ గురించి సంబంధించిన అవగాహన ఈ ఫీవర్ సంబంధించి ప్రజలకు అందరికీ ఉంది, అవగాహన ఉంది. అయితే కొన్ని వాళ్ళు పద్ధతులు పాటించాల్సింటే వాళ్ళు పాటించకుండా, అంటే ఇప్పుడు దోమలు పెరగకుండా చూసుకోవడం ఒకటి, దోమలు పుట్టకుండా చూసుకోవడం ఒకటి, రెండు పద్ధతులు కూడా సరిగ్గా పాటించకపోవడం వల్ల ఒకటి. తర్వాత దోమలు అనేటివి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడ నిల్వ ఉంటాయి, ఎక్కడ ఎలా ఉంటాయి, అవన్నీ మనం శుభ్రం చేసుకోవడము, ఆ మంచినీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని నిల్వ ఉంచుకోకుండా క్లీన్ చేసుకోవడము, ఇలాంటివి చేస్తే ఈ డెంగీ లార్వాలు డెవలప్ కాకుండా దోమలు ఉత్పత్తి కాకుండా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ డెంగీ ఫీవర్స్ బారిన పడి ప్లేట్లెట్ తగ్గిపోవడము, ప్రైవేట్ హాస్పిటల్కి పోయి అక్కడ వాళ్ళు ఫీజులను ఎక్కువగా ప్రజల్ని పీడించి ఫీజులు వసూలు చేయడము, ఇవన్నీ సమస్యలు గతంలో చూసాము. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వాటి మీద కూడా మనం నిఘా పెట్టి ప్రైవేట్ హాస్పిటల్ మీద కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది గతంలో కూడా. కాబట్టి మనం అవకాశం ఇవ్వకోకుండా మన ప్రజలందరూ కూడా ముందుగా జాగ్రత్తలో భాగంగా ఈ దోమలు ఎక్కువగా ఏమవుతుందంటే ఈ నిల్వ ఉన్న కొన్ని ప్రదేశాలు ఉంటాయి. తర్వాత కొన్ని పాత్రలు కానీ, పాత కూలర్స్, పూల కుండీలు, పాత రబ్బర్ ట్యూబులు, టెంకాయ చిప్పలు, తర్వాత టీ కప్పులు ఏమున్నా అన్నింటిలో వర్షం పడిన తర్వాత అవి నిల్వ ఉంటాయి. అట్లే వాటిని మనం క్లీన్ చేసుకోకుండా ఉండడం వల్ల డ్రై డే ఫ్రైడే రోజు అవన్నీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దోమలు అక్కడ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం మంచినీరు ఏదైతే ఉందో, నిలవ ఉన్న నీరు, ఇంట్లో ఉన్న నీరు ప్లస్ ఇలాంటి ఈ నిలవ ఉన్న ప్లేసెస్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటే ప్రతి శుక్రవారం కూడా ఇది ఒక్కటే మార్గం. అది నివారణ ఒకటి, వైద్యం లేదు దీనికి, ట్రీట్మెంట్ అనేది లేదు. కాబట్టి దీనికి మనం నివారణ ఒకటే ముఖ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పద్ధతులను పాటించి మంచిగా అవగాహన మా డిపార్ట్మెంట్ తరఫున మలేరియా డిపార్ట్మెంట్ వారు, తర్వాత మా డిపార్ట్మెంట్ అందరూ కూడా 6 ఏఎన్ఎంలు ఆశ ఇంటింటికి తిరిగి ప్రతి శుక్రవారం కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ, కౌన్సిలింగ్ ఇస్తూ, ఈ దోమల లార్వా వాళ్ళ ఇంట్లో ఉంటే వెంటనే వాళ్ళకి ఆ లార్వా గురించి చెబుతూ చూపిస్తూ కూడా ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నాము. కాబట్టి దయచేసి ఈ రోజు మనకు ఈ కలెక్టర్ మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ర్యాలీ కూడా జరుగుతూ ఉంది. జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ స్టేట్లో కూడా మా డిపార్ట్మెంట్ నిన్న కూడా హెల్త్ మినిస్టర్ గారు, గౌరవ హెల్త్ మినిస్టర్ గారు, గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా దీన్ని లాంచ్ చేశారు పోస్టర్ని. సో కాబట్టి మన నంద్యాల జిల్లా డెంగీ ఫీవర్స్ రహితంగా చేయడానికి మా వంతు కర్తవ్యంగా భావించి మేమందరం కృషి చేస్తున్నామని ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇందుకు మలేరియా విభాగం వారు, మా డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంలు, ఆశ అందరూ కూడా విరివిగా పాల్గొంటూ ప్రజలకు చైతన్యపరిచి జాగ్రత్తలు తీసుకోవడానికి వారు కౌన్సిలింగ్ ఇస్తూ అవగాహన కల్పిస్తున్నారు. Thank you, thank you very much.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.